తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, గత 45 సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసనతోటి ఎంతో మందికి మంత్రోపదేశాన్ని చేసిన శ్రీ గురు కరుణామయ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడి కొన్ని అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. గురుగారు, పౌర్ణమి ఏ పౌర్ణమైనా మనకి 12 మాసాల్లో చాలా విశేషమైన అంటుంటారు. అందులో భాగంగా ఇప్పుడు వచ్చేటువంటి ఆషాఢ పౌర్ణమి గురించి తెలుసుకోవాలి. ఆ రోజున ఎవరిని ఆరాధించాలి? గురు పౌర్ణమి అంటూ ఉంటారు. అంటే గురువుకు పూజ చేస్తే సరిపోతుందా, అమ్మవారికి కూడా పూజ చేయాలా, అయ్యవారికి చేయాలా, ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి. అసలు ఆషాఢ పౌర్ణిమ విశిష్టత చెప్పండి ముందుగా.
ఇందాక ఆషాఢ మాసంలోనే వారాహి నవరాత్రుల గురించి ఒకసారి మాట్లాడుకున్నాం, గుర్తుందో లేదో.
అవును,
ఈ శూన్యమాసంలోనే పౌర్ణమి వెలుగులు కురిపిస్తున్నాడు, అతనే గురువు. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు.
వ్యాస పౌర్ణమి.
ఈ గురు పౌర్ణమి నాడు ముఖ్యంగా పూజించాల్సింది గురువుని. అంటే ఎవరు అంటే వందే గురుపదద్వందం అవాన్ మానసగోచరం రక్త శుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహ అంటుంది గురువుని గురించిన శ్లోకం.
గురువు అవతారం.
అంటే అందరికీ గురువు అంటే ఒక ఆకారం. మా శిష్యులకు గురువు అంటే ఇదే. నేను వాళ్ళకంతా ఇది కాదురా, ఇది వెళ్ళిపోతుంది. కానీ గురుతత్వం వందే గురు పదద్వందం, రెండు పాదాలు ఉన్నాయి. ఒకటి అనాలిసిస్, ఒకటి బ్లిస్, విమర్శ అనుగ్రహం. ఈ రెండు గురు పాదాలు. ఆ రోజు గురు పౌర్ణమి నాడు అందరూ గురువుకి వెళ్ళడం, నమస్కారాలు పెట్టడం, ఓ డబ్బులు ఇచ్చేసేయడం, లేదా ఇలా ఇలా పూజ చేసేయడం చేస్తారు. చెయ్యొచ్చు, తప్పు లేదు, అది చెయ్యాలి కూడా. దానికన్నా ముఖ్యం ఆ రోజు గురు పౌర్ణమి నాడు ఏం చేయాలంటే, మనకి మంత్రాన్ని ఇచ్చినటువంటి గురువు లేదా మన జీవితాన్ని మార్చిన గురువు. అందరూ గురువులు మంత్రాలు ఇవ్వరు, యోగా నేర్పించిన వారు ఉంటారు, లేదా అవునా కదా, జాతకం వాస్తు నేర్పించిన వారు ఉంటారు, ఎస్ట్రాలజీ అందరూ గురువులే.
అవును, వారు కూడా గురువే. అవును.
వాళ్ళ దగ్గరికి సంవత్సరానికి ఒకసారైనా సరే క్షేత్ర దర్శనం, గురు దర్శనం మస్ట్ అండ్ should అంటారు.
సంవత్సరానికి ఒకసారి.
ఎందుకంటే మనకి సంసారంలో పడి ఎనర్జీ అంతా డ్రైన్ అవుట్ అవుతుంది, అవునా కదా?
అవును,
కాదని నేను సత్యం. పిల్లలతో వేగలం, భార్య భర్తలతో వీళ్ళతో వేగలం, ఈ డ్రైన్ అవుట్ అవుతుంది.
ఏదో ఒక రకంగా ఉంటుంది, ఇబ్బంది.
ఈ డ్రైన్ అవుట్ అయిన ఎనర్జీని రీజనరేట్ చేయాలంటే ఇద్దరికే సాధ్యం. ఒకటి గురువు, ఒకటి దేవుడు. ఇద్దరికి తేడా లేదు. ఒకడు కనబడ్డు, ఒకడు కనబడతాడు, అంతే తేడా.
<laughs> అంతే.
అంచేత కనబడిని దేవుణ్ణి క్షేత్రంలోకి వెళ్ళి దర్శించుకుంటాం.
ఎందుకు ఆ క్షేత్రం? ఆడికి వచ్చేటప్పుడు వేలాది మంది తిరుపతి వెళ్ళామని గోవిందా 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 అది తప్పితే ఎక్కువగా మాటలు వినవడం. అక్కడ అంతమంది లక్షలాది జనులు వచ్చి మంత్రజపం చేస్తే ఆ వాయుమండలంలో ఉన్న శక్తి నన్ను రక్షిస్తుంది. అంచేత సంవత్సరానికి ఒకసారి వెళ్ళి అక్కడ రీజనరేట్ చేసుకుని ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చాక డ్రైన్ అవుట్ అవుతాం.
వస్తా. అవును, రివర్స్.
లేకపోతే చాలా డిప్రెషన్స్ వస్తాయి. అలాగే సంవత్సరానికి ఒకసారి నాకు మంత్రాన్ని కానీ విద్యని కానీ బోధించిన గురువు, ఆ గురువు ఎక్కడున్నా సరే, నేను ఒకప్పుడు అమెరికాలో ఉంటాను, అక్కడ ఉన్న వాళ్ళందరూ రావాల్సిందే. కొంతమంది ఇక్కడ ఇప్పుడు గురు పౌర్ణమికి అమెరికా నుండి, బ్రెజిల్ నుండి, రష్యా నుండి వస్తున్నారు.
ఓ.
ఎందుకంటే ఇది చెప్పాను నేను, మంత్రం ఇచ్చిన వాళ్ళందరూ నన్ను వచ్చి చూడండి అర్రా, మళ్ళీ ఇది వెళ్ళిపోవచ్చు, ఉన్నప్పుడే నువ్వు చూడాలి అని. ఆ గురువుని దర్శించుకుని గురుమండల పూజ అని ఉంటుంది. ఆ గురువుకి అష్టోత్తరాలు ఏవో ఉంటాయి. లేదా ఆ గురువుకి నమస్కారం పెట్టి అక్కడ కూడా గురు పౌర్ణమి నాడు అందరూ నా కాళ్ళు పట్టేసుకుంటారు. ఆ గురువుని కాళ్ళు పట్టుకోవాల్సిందే, అసలు నెసెసిటీ ముట్టుకోక్కర్లేదు. ఈ రెండు చేతులు నేల మీద ఆంచి, ఈ నుదురు నేల మీద ఆంచి మోకాళ్ళ మీద ఇలా వంగాలి కనీసం గురు పౌర్ణమి నాడు. ఇప్పుడు ఏమవుతుంది, ఇందాక చెప్పాను వందే గురు పదద్వందం. నా ముందున్న ఉన్నటువంటి వ్యక్తి నేను ఆరాధించే దేవతతో సమానం.
చేయండి.
నేను అప్పుడు ఓం నమ శివాయ అనుకున్నానంటే ఆ శివుడి యొక్క శక్తి ఈ వ్యక్తిలో వెళ్ళి ఇలా వెళ్ళి ఈ కాళ్ళ ద్వారా ఈ భూమి ద్వారా నా నుదుటికి వస్తుంది, ఇది నన్ను రక్షిస్తుంది. అంచేత గురువు ఆకారంలో కాదు, గురు తత్వంలో నేను దర్శించాలి. వందే గురు పదద్వందం అవాన్ మానస గోచరం.
పదత్వం.
వాక్కుతో కానీ ఆలోచన కానీ లొంగని వాడే గురువు. నువ్వు ఎన్ని చెప్పు గురువుని నువ్వు కొలవలేవు.
ఏం మాట్లాడినా.
ఎన్ని మంత్రం ఎన్ని వేల సార్లు చెప్పినా అది కొలమానం కాదు. అవాన్ మానస గోచరం రక్త శుక్ల ప్రభా మిశ్రం. ఆ గురువు ఏం నేర్పిస్తాడంటే నీకు త్యాగం నేర్పిస్తాడు. రినౌన్సియేషన్ అంటే వదిలేయడం కాదు, నాకున్నది 10 మందితో పంచుకుని గుణం నేర్పిస్తాడు. రక్తం చైతన్యం ఇస్తాడు. శుక్ల అంటే జ్ఞానం. ఈ రెండు కలిసిందే గురువు. మూడో ఆఖరి వాక్యం చాలా ముఖ్యం, అతర్క్యం త్రైపురం మహః. నేను ఒకడిని గురువు అనుకున్నా అంటే ఒకళ్ళు ఎవడో ఆడవాడు మగవాడు గురువు అనుకుంటారు, ఇంకా తర్కం లేదు. ఇప్పుడు వాళ్ళందరికీ ఏంటంటే గురువు అయినా భగవంతుని నన్ను రక్షిస్తేనే గురువు, నా సమస్యలు పోతేనే గురువు, లేకపోతే వాడు గురువు కాదు.
అంతవరకే.
జంప్ జిలాని ఇంకో గురువు పడుకో, ఈ గుడి కాకపోతే ఇంకో గుడి, ఈ గుడి ఆ గుడి కన్నా పవర్ఫుల్.
ఇంకో గురువు దగ్గరికి.
ఈ మాయలో పడి కొట్టుకుంటున్నాం. కానీ నేను ఒకళ్ళని నమ్ముకుంటే నా జీవితం అక్కడే.
నా గురువు అంతే, ఆ గురువు అమృతానంద సరస్వతి వారే నా నాథ సరస్వతి వారు నా గురువు అంతే. రక్షించేడా రక్షించలేని బుర్ర ఉపయోగించి ఆలోచిస్తే ఆయన గురు మంత్రం ఇవ్వడమే రక్షణ. అలా అనుకుని అతర్క్యం త్రైబ్రహ్మ, అంత సర్వస్య శరణాగతి ఉండాలి.
అంతకంటే ఇంకేం కావాలి?
అందుకే ఓషో ఒకసారి చెప్తాడు, మీరు నాకు సరెండర్ అవ్వండి నేను రక్షిస్తానన్నాడు. నెక్స్ట్ డే మీరు నన్ను సరెండర్ అయినా కూడా నేను చేసేది ఏమి ఇంకేం లేదు, నా పని అయిపోయింది అన్నాడు. ఈ వింటున్న ఒక అమెరికన్ కోపం వచ్చింది, ఏమైనా ఎంత గురువు అయినా మీరు చెప్పడానికి ఓ లిమిట్ ఉంది, నిన్నే కదా రక్షిస్తానన్నారు, ఇవాళ రక్షించలేదన్నారు. ఈ గురు పౌర్ణమి నాడు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, సరెండర్ అంటే నువ్వు అనేది లేకుండా సరెండర్ అవ్వాలి. ఆ నువ్వు లేకపోతే ఇంక నేను నిన్ను రక్షించడం ఎక్కడుంది నాయన, నువ్వు సరెండర్ అయిపోతే నువ్వు ఉండవు కదా, ఇంకా రక్షించడం లేదంట.
కదా.
అంతలాగా సరెండర్ అయ్యి ఆ గురువుని పూజించి, రెండు రకాలుగా గురువుని పూజించాలి. ఒకటి మంత్రం ద్వారా చేస్తారు ఆ రోజు, కానీ బయటకు వచ్చాక గురువు ఏం నేర్పించాడో, ఇప్పుడు నేను ఈ స్టూడియోలోకి వచ్చి ఇవన్నీ ఎందుకు నేర్పిస్తున్నాను, గురువు నాకు చెప్పాడు ప్రపంచమంతా చుట్టి ఈ విద్యని అందరికీ చెప్పు నాయన. అలా గురువు బతుకుతాడు, ఆయన వెళ్ళిపోయినా ఈ విద్య ద్వారా బతుకుతూ ఉంటాడు గురువు. అలా గురువుని నిలపగలిగి అందరికీ ఆ విద్యను బోధిస్తూ ఆ తత్వాన్ని అందరికీ పంచుతూ ఉంటే అది నిజమైనటువంటి గురుసేవ. అది చేయగలిగితే గురు పాదుకలను ఉంటాయి, ఆ పాదుకలు పెట్టుకుని ఆ పాదుకల్లో కూడా చెక్క ముక్కలలాగా ఊహించకుండా గురుపాదాల్లో ఊహించిన ఇది ఒకటి విమర్శ.
అవును.
విమర్శ అంటే ఏంటి? ప్రపంచాన్ని విమర్శించడం కాదు, ఆత్మ విమర్శ, సెల్ఫ్.
మనల్ని
అందుకే ఎప్పుడు కూడా నేను పడుకోబోయే ముందు ఈరోజు ఏం చేశాను, మంచి పని చేశానా లేదా, లేకపోతే వేస్ట్.
గురించి ఏం జరిగింది?
ఆ విమర్శ చేసుకోవడం ఒకటి గురుపాదుక. రెండోది అనుగ్రహం. నాకు ఎలా ఉన్నా సరే, వెనుక నొప్పి వచ్చినా సరే అది అనుగ్రహమే, ఎందుకంటే పడిపోలేదు పూర్తిగా, ఈ నొప్పితో పోయింది.
నిజం.
అలా అనుకుని ఏది వచ్చినా సరే నా జీవితంలో అనుగ్రహం అనుకోకపోతే ఈ రెండు భావనలే నిత్య గురు పూజ. గురు పౌర్ణమి నాడు చేసినా చేయకపోయినా కూడా నిత్య పూజ గురు పూజ చేసుకుంటూ ఆ గురు పౌర్ణమి నాడు వచ్చినప్పుడు అందరూ అసెంబ్లీ షట్కోణం గీస్తాం మేము. ఆ షట్కోణం అంటే ఎక్కడుంది? స్వాధిష్టాన చక్రం. ఈ కామక్రోధాల్ని అదుపులో ఉంచేవాడు కూడా గురువే. ఇప్పుడు నా జీవితంలో 25 సంవత్సరాలప్పుడు నా గురువు నాకు వచ్చాడు. ఆయన రాలేదనుకోండి, మామూలు కుర్రాడిని, ఈ పాటికి ఎవరు నాతో మాట్లాడతారు?
<laughs>
సాధారణంగా చెప్పండి, 70 ఏళ్ళు ఇచ్చాక ఎవరైనా మనతో మాట్లాడతారా? కొడుకు కూతురు కూడా మాట్లాడు, ఇలా కూర్చుని వెయిట్ చేస్తుండాలి వాడి పిలుపు కోసం. అలాంటిది కాకుండా నాతో మాట్లాడడానికి తహతహలాడే జీవితం ఇచ్చిన వాడు నా గురువే.
<laughs> నిజమే కదా.
ఆ గురువుని నేను స్మరించుకోవడం నాకు.
గురు పౌర్ణమి రోజు అందరూ చేయవలసింది ఇది. అయితే క్షేత్ర దర్శనం లేకుంటే వారి గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెళ్ళి దర్శించుకుని రావటం అనేది చాలా చక్కగా వివరించారు. అంటే సాధారణంగా చెప్పేది ఈ మంత్రం జపించమను ఇవన్నీ ఇలా చెప్తారు, కానీ మీరు అసలైన పరమార్థం ఇలాగే కదా దొరుకుతుంది అనేది చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.